తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించి ఏదైతే పెన్షన్ డబ్బులు మనకైతే కొన్ని జిల్లాల మేరకు పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలు అనగా తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే మీరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ పెన్షన్ డబ్బులే కాకుండా ఇంకా ఏదైతే మనకు మనకు అమలు కానున్న ఏదైతే మహాలక్ష్మి పథకం, ఎవరెవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ డబ్బులు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏదైతే ప్రతి నెల ఈ మహిళలకు రెండు వేల ఐదు వందల చొప్పున వారి ఖాతాలోనైతే జమ చేస్తామని, సో ఈ పథకంనైతే మనకు ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారో, సో ఎటువంటి అప్డేట్స్ చేయించుకున్న వారికి మరియు ఇటువంటి వారికి ఎటువంటి వారికి ఈ పెన్షన్ డబ్బులు ఏదైతే ఈ డబ్బులు అనేవి వర్తిస్తాయో, సో వీటన్నిటి గురించి అయితే నేను మీకు ఈ వీడియోలనైతే పూర్తి వివరంగానైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా మీరైతే ముఖ్యంగా ఈ వీడియోను ఎటువంటి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని లైక్ చేసుకొని వారు ఉన్నట్లయితే మన ఛానల్ని లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. మనకు ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు అనేవి పొందుతున్న వారు ఉన్నారో, సో వీరిలోనైతే అనర్హులుగా ఉన్నటువంటి వారు పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే పెన్షన్ లబ్ధి పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఉన్నారో వీరినైతే మనము మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంతమంది ఎవరెవరైతే అనర్హులుగా ఉండి పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఉన్నారో వీరినైతే లెక్కించి వారికైతే పెన్షన్ డబ్బులు అనేవి కట్ చేస్తామన్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అనేవి రావడం అయితే జరిగింది. సో మన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఏదైతే నిధులు మనకు లేకపోవడంతో సో అనర్హులకు ఎవరెవరైతే పొందుతున్నటువంటి వారు ఉన్నారో అర్హులకు పంపిణీ చేయలేకపోతున్నాం అన్నట్లు వారిని అయితే ఖచ్చితంగా కట్ చేసి ఎవరెవరైతే అర్హులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇదే విధంగా ఇంకా ఎవరెవరైతే కొత్తగా కొన్ని లక్షల మంది ఈ పెన్షన్ డబ్బులకు ఏదైతే దరఖాస్తు చేసుకోవడానికి వేచి వేచి ఉన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో వారికైతే త్వరలోనే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తాం. సో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఖచ్చితంగా ఎంత చొప్పున వర్తిస్తాయో అంత చొప్పున పంపిణీ చేస్తాం అని చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఎవరెవరైతే మహిళలు ఎటువంటి వారు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఏదైతే మహాలక్ష్మి పథకం కింద వారికైతే నెల నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున వారి ఖాతాలోనైతే జమ కాబోతున్నట్లు మనకైతే ఆదేశాలు రావడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేవి రావాలంటే ఈ మహిళలు ఎవరెవరైతే ఉన్నారో మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. సో మీ బ్యాంక్ అకౌంట్కు ఏదైతే ఎన్పిఐసి మరియు కేవైసి లింక్ అప్డేట్ అనేది చేయించుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నెల నెలకు క్రమక్రమంగా రెండు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలోనైతే జమ కాబోతాయి. సో అదేవిధంగా ఇక్కడ పెన్షన్ డబ్బులు రేపు పంపిణీ జిల్లాలు చూసుకున్నట్లయితే హన్మకొండ, సూర్యాపేట, రాజన్న సిరిసిల్ల, నల్గొండ, మేడ్చల్, మహబూబాబాద్, కామారెడ్డి, జగిత్యాల, వరంగల్, సిద్దిపేట, పెద్దపల్లి, నారాయణపేట, మెదక్, కొమరంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, హైదరాబాద్ మరియు వనపర్తి ఈ జిల్లాల మేరకు మనకైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.